వర్రా రవీందర్ రెడ్డి కేసులో వైసీపీ సోషల్ మీడియా కన్వీనర్లను పోలీసులు విచారిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి మురళిని అడిగి తెలుసుకుందాం. మురళి, చెప్పండి, వైసీపీ సోషల్ మీడియా కన్వీనర్ల విచారణకు సంబంధించి వివరాలేంటి?
నరేష, పులివెందులకు చెందిన Y C P social media convener Varra Ravinder Reddy arrest కేసులో అతనితో పాటు సామాజిక మాధ్యమాల్లో చురుగ్గా పాల్గొన్నటువంటి కో కన్వీనర్లను, అసెంబ్లీ కన్వీనర్లకు సంబంధించి విచారణ కొనసాగుతోంది. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా Kadapa cyber crime police station లో పులివెందుల డీఎస్పీ మురళీ నాయక్ ఆధ్వర్యంలో విడతల వారీగా ఆ పార్టీ కార్యకర్తలకు ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేసి విచారణకు పిలుస్తున్నారు. నిన్న విజయవాడకు చెందిన ఆనం నరేందర్ రెడ్డి, అదేవిధంగా నెల్లూరు జిల్లాకు చెందిన విష్ణువర్ధన్ రెడ్డిని మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు విచారించారు. ఇవాళ ఉదయం కడప జిల్లాకు చెందిన సోషల్ మీడియా కన్వీనర్లుగా పనిచేస్తున్నటువంటి ఆ సునీతారెడ్డి, అదేవిధంగా నిరంజన్ రెడ్డి, ఆనంద్ రెడ్డి ఈ ముగ్గురిని కూడా ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా విచారణ కొనసాగిస్తున్నారు Kadapa cyber crime police station లో. అయితే వీళ్ళందరూ కూడా జిల్లా కన్వీనర్ వివేకానంద రెడ్డి ఎవరైతే ఉన్నారో అతని సూచనల మేరకు జిల్లా వ్యాప్తంగా కూడా వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్లను గ్రూపులు ఏర్పాటు చేసి ఈ అధికార పార్టీ నేతలు చంద్రబాబు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, అదేవిధంగా హోంమంత్రి అనిత వీళ్ళందరి పైన అసభ్యకరమైన పోస్టులు పెట్టడమే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల పైన కూడా వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ ఆ పోస్టులు పెట్టడం, వైరల్ చేయడంలో వీళ్ళందరూ కూడా ప్రముఖ పాత్ర వహించారని ఆ వర్రా రవీందర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి వాంగ్మూలంలో స్పష్టంగా పేర్కొన్నాడు. అతను ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే జిల్లాలో ఎవరైతే ఎవరెవరైతే వైసీపీ సోషల్ మీడియాలో యాక్టివ్ గా పనిచేస్తున్నారో వారందరికీ కూడా పులివెందుల పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేశారు. ఈ దాదాపు పదిహేను మందికి ఇప్పటి వరకు కూడా ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేసి వారందరినీ కూడా విచారణకు పిలుస్తున్నారు. ఇప్పటి వరకు నిన్న ఈ రోజు నుంచి ఆరు మంది వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు విచారణకు హాజరయ్యారు. వారందరి వారి వారిని పిలిపించిన సమయంలో వారు పెట్టినటువంటి పోస్టులు, వారి వారి దగ్గర ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపులు, ఎంతమంది ఫాలోయర్స్ ఉన్నారనే దానిపైన కూడా వాళ్ళని అడిగి సమాధానాలు రాబట్టారు. వాళ్ళు కొన్ని అస్పష్టమైనటువంటి సమాధానాలు చెప్పడంతో వారు వారి దగ్గర ఉన్నటువంటి వారి దగ్గర ఉన్నటువంటి ఆధారాలను పోలీసులు సోషల్ మీడియా కార్యకర్తలకు అందజేయడంతో వారి వాంగ్మూలాన్ని కూడా నమోదు చేశారు. దీనిపైన పూర్తి స్థాయిలో ఇంకా చాలా మందిని కూడా దాదాపు ఈ నెల ఎనిమిదిన పులివెందుల పోలీస్ స్టేషన్ లో వర్రా రవీందర్ రెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి, అర్జున్ రెడ్డి పైన atrocity I T act, B N S act కింద వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. ఇదే కేసులోనే వర్రా రవీందర్ రెడ్డిని ఇప్పటికే అరెస్ట్ చేసి కడప జైల్లో రిమాండ్ లో ఉన్నారు. మిగిలిన అర్జున్ రెడ్డి, సజ్జల భార్గవ రెడ్డి కోసం కూడా పోలీసులు గాలిస్తున్నారు. వారిద్దరు కూడా ఫార్టీ వన్ ఏ నోటీసులు జారీ చేశారు. అయితే వాళ్ళు మాత్రం విచారణకు హాజరు కాలేదు. ఈ కేసులు ఇంకా ఏ వన్ నుంచి ఏ ఫార్టీ సిక్స్ వరకు కూడా నిందితులుగా చేరుతూ పోలీసులు ఆ అనధికారికంగా ఎఫ్ఐఆర్ లో వాళ్ళందరినీ కూడా నిందితులుగా చేర్చినటువంటి పరిస్థితి. ఈ నలభై ఐదు మందిని కూడా విచారించేందుకు వీళ్ళందరూ కడప జిల్లాతో పాటు అన్నమయ్య జిల్లా, ఆ నంద్యా నంద్యాల, కర్నూలు, అదేవిధంగా నెల్లూరు, చిత్తూరుతో పాటు విజయవాడ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక మంది సోషల్ మీడియా యాక్టివిస్టులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా విచారించాలనేటువంటి ఉద్దేశంతో ఈ పోలీసు విచారణ ప్రక్రియ కొనసాగుతోంది. ఇవాళ సాయంత్రం కూడా మరికొందరిని విచారించి విచారణకు రమ్మని కూడా పోలీసులు ఫార్టీ వన్ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. రేపు కూడా మరికొందరిని విచారణకు పిలిచేటువంటి అవకాశం అయితే ఉంది. నరేష్.
ధన్యవాదాలు మురళి.